మన ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథములో నుండి పరిధిలోకి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుదాం నేను యేసు క్రీస్తును అనగా సిలువ వేయబడిన యేసు క్రీస్తును తప్ప మరి దేనిని మీ మధ్య నెరగకుందునని నిశ్చయించుకొంటిని అపోయిన పౌలు రక్షించబ పడిన తరువాత దేవుని సువార్తను ప్రకటించుటకు యూదుడికైనాను గ్రీసు దేశస్థుడికైనను జ్ఞానులకైనను నేను సువార్తను ప్రకటించటానికి రుణస్సుడిగా ఉన్నాను సువార్తను ప్రకటించుటకు నేను సిగ్గుపడువాడను కాను అని తెలియచేసినట్లుగా సువార్త ప్రకటింపక పోయిన ఎడల నాకు శ్రమ అని పౌలు గారి యొక్క ఉన్నతమైన తీర్మానం ఏంటంటే తాను సువార్తను ప్రకటించాలని సువార్త కొరకు ప్రయాస దేవుని సువార్త ద్వారా అనేకమైన ఆత్మలను సంపాదించాలని ఒక ఉన్నతమైన తీర్మానాన్ని కలిగి పౌలు గారు జీవించారు సువార్త ఎడల భారం లేకుండా సువార్త ఎడల ఒక తీర్మానం లేకుండా ఈ దినానా ఎంతో మంది జీవిస్తున్న సహోదరి సహోదరుడా సువార్త ప్రకటించకపోతే అయ్యో నాకు శ్రమ అని తెలియచేస్తున్నట్లుగా మరి సువార్తను ప్రకటిస్తున్నామా సువార్త కొరకు ఒక తీర్మానము కలిగి పరిస్థితులు ఏవైనా ఎలాంటి స్థితిగతుల మధ్యలోనైనా ఎలాంటి ప్రజల మధ్యలోనైనా మనము స్వార్థను ప్రకటిస్తున్నా సువార్తను ప్రకటించడానికి సిగ్గుపడుతూ ఉన్నామా దేవుని దాసులమని దేవుని పిల్లలమని చెప్పుకుంటున్న వారిలో కూడా సువార్త ఎడల భారము లేని వారుగా దేవుని సువార్తను ప్రకటించటలో ఉన్నతమైన తీర్మానము లేని వారుగానే జీవిస్తూ ఉన్నారు సహోదరి సహోదరుడు ఈ ఉదయ కాలము దేవుడు నీతో మాట్లాడుతూ ఉండగా సువార్త ఎడల ఈ తీర్మానం ఏమిటి సువార్తను ప్రకటించకపోతే ఎలాగు విశ్వాసం కలుగుతారు వారు దేవుని వద్దకు వస్తారు వారు ఎలాగో రక్షించారు మనందరి పైన ప్రకటించవలసిన భారముంది క్రీస్తును తప్ప మరి దేనిని ఎరగనన్నాడు క్రీస్తును తప్ప అన్ని ఎరిగిన వారిగా బ్రతుకుతూ ఉన్నాం ఈ రోజు క్రీస్తు ఏమై ఉన్నాడు మనం ఎరగకే ఉన్నాం దేవుని లేకపోతే తెలియచేస్తుంది క్రీస్తు సిలువ సువార్త దేవుని శక్తి అయిందని అది అనేక మందిని వెలిగించేదని అది అనేక మంది జీవితాలను అట్టేదైనా మనం ఎరిగితే దేవుని సువార్తను ప్రకటించకుండా మనము జీవించలేం మరి మన భారము ఏమై ఉన్నదో ఒకసారి మనము పరిశీలన చేసుకుందాం దేవుని కొరకు ఒక మంచి తీర్మానాన్ని చేద్దాం దేవుని దాసుడిగా ప్రభువును రక్షించిన తర్వాత ప్రభు ఎదుట ఒక ఉన్నతమైన తీర్మానాన్ని నేను చేస్తాను ఏంటి ఆ తీర్మానం అంటే వా బ్రతికున్నంత కాలము నీ కొరకే జీవిస్తాను నీ సువార్తను ప్రకటిస్తాను నీ మీద తప్ప ఇంకా ఎవరి మీద ఆధారపడనని ప్రభు ఎదుట తీర్మానము చేసుకుని గత ఇరవై సంవత్సరాలుగా ప్రభుని ప్రకటించడానికి దేవుడు ఉన్నతమైన కురుపును దేవుడు సహాయం చేశాడు అందులను బట్టి ప్రభువుని స్తీస్తున్నా ఈ దినం వరకు సేవ చేస్తున్నాను నాకు సహాయం చేయండి ఎవరి యొక్క చేయి చాపకుండా ప్రతి దినము విశ్వాసముతోనే దేవుని వైపు చూస్తూ దేవుని చేసిన తీర్మానము తీర్మానమునకు లోబడి జీవించిన ఆ జీవితంలో దేవుడు ఎన్నో అద్భుతాలు ఎన్నో ఆశ్చర్యమైన కార్యం ఎంతో ఉన్నతమైన సేవను దేవుడు నాకు అనుగ్రహించాడు బట్టి ప్రభుని స్థుతిస్తున్నాను తమస్య మహిమ ఘనత ప్రభువుకే కలుగును గాక మరి సహోదరి సహోదరుడు మంచి తీర్మానం చేసి ప్రభు కొరకు జీవిందాం అలాగే జీవించడానికి దేవుడు మనందరికి సహాయము చేయనుగా ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో కృపా సత్య సంపూర్ణమైన మా తండ్రి మీకు వంధునాలు స్తోత్రాలు చెల్లికాల ధ్యానాంశాలు విను కుటుంబాన్ని దీవించండి ఆశీర్వదించండి బలపరచండి ఈ దినము వారికి కావాల్సినటువంటి సమయోచితమైన మీ కృపా సహాయాన్ని దయచేయండి ఎవరైతే ఇంకా తీర్మానం లేకుండా ఇంకా మిమ్మల్ని ఎరగకుండా జీవిస్తూ ఉంటే ఈ దినమే మీ కొరకు బ్రతకగలిగినట్లు మీ కొరకు జీవించ కలిగినట్లు సువార్త ఎడల సంఘము ఎడల భారము కలిగిన వారుగా జీవించటానికి ప్రతి ఒక్కరు కూడా ఒక ఉన్నతమైన తీర్మానము కలిగి జీవించినట్లు మీ కృపా సహాయాన్ని మీరు కలగ చేయమని ప్రార్థన చేస్తున్నారు ఎవరైతే ఇంకా మిమ్మల్ని ఎరుగక నాయన జీవిస్తున్నారు వారందరి ఎడల భారం కలిగి మేము ప్రార్థించగలిగినట్లు వారిని మీరే ఆకర్షించి రక్షించమని ఆయన సంఘాలను సేవకులను వారి కుటుంబాలను దేవుని పిల్లలను సమస్యను మీ చేతులుగా అప్పగిస్తుండగా మీరే దీవించి ఆశీర్వద ఎందరో గొప్పవారు తీర్మానాలు చేసుకుని వారు త్యాగ ఫలితమే ఈ రోజు మేమందరం ఇలాగ ఉన్నాము అని అంటే నాయన ఈ స్వార్థ మా యుద్ధకు రావడానికి తీర్మానాలే ఈ దినాకరంగాను రక్షణకరంగాను మీరు వందనాలు అటు మహానీయులు అందరిని బట్టి మిమ్మల్ని స్థుతిస్తున్నాను ప్రార్థిస్తున్నాను ఈ దినము మమ్మల్ని కూడా మీరే బలపరిచి మేము ఎక్కడ నువ్వు తీర్మానం నుండి తొలగిపోకున్నట్లు తీర్మానము కలిగి జీవించినట్లు అటు సహాయం మాకందరికి దయచేయమని ఏ మనం అడుగుచున్నా பரமத்தன்றி ஆமே